Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఇప్పటికే చూస్తే కనుక పలు సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేసేది ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అందరికీ రిలీజ్ చేసింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు కూడా డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. పెన్షన్లు కూడా పెంచారండి. నాలుగు వేలు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అదేవిధంగా ఆరు వేలు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఇక పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్లు అయితే దివ్యాంగ పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలాగే దీంతో పాటే రాష్ట్రంలో ఆగస్టు పదిహేను నుంచి, అంటే ఈ నెలలోనే పర్టికులర్గా ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. ఇందులో మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఫ్రీ జర్నీ అయితే బస్సుల్లో అయితే చేయవచ్చండి. మహిళలు ఎవరైతే ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ కూడా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చు. వారు వారి యొక్క ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, అదేవిధంగా ఓటర్ ఐడి కావచ్చు, ఈ మూడు ఐడీస్తో వారైతే ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా సరే ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చు అని చెప్పేసి అన్నారు. అయితే ఫస్ట్ అన్నారు జిల్లాల పరిధి మాత్రమే స్టార్టింగ్లో మనం పెడదామని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి కొత్తగా డ్రైవర్స్ని, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే మెకానిక్లు ఉంటారో మెకానిక్స్ని కావచ్చు, వీరందరినీ కూడా మళ్ళీ రిక్రూట్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా పెట్టుకుంటున్నారు. ఒక పార్ట్ టైం వర్కర్స్ కింద వీరిని అయితే పెట్టుకుంటున్నారండి. అంటే రద్దీ దృష్ట్యా రద్దీ ఎక్కువ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ బస్సులు నడుపుతారు కాబట్టి అక్కడ వాళ్ళకైతే పని కల్పిస్తారండి. లేదంటే కనుక అక్కడ రద్దీ లేని టైంలో వాళ్ళకైతే పని కూడా ఇవ్వరని కూడా చెప్తున్నారు. ఈ రకంగా రిక్రూట్మెంట్ కూడా డ్రైవర్ని అదేవిధంగా మెకానిక్లు కూడా చేయడం జరుగుతుంది. ఈ మూడు ఐడీలతో మీరైతే బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. పల్లె వెలుగు బస్సులు, అదేవిధంగా అల్ట్రా డిలాక్స్ బస్సులు, ఇక సూపర్ లగ్జరీ బస్సులు కూడా ఇలాగా ఒక ఐదు రకాల బస్సులు అయితే ఇందులో పెట్టబోతున్నారండి. ఈ యొక్క ఐదు రకాల బస్సుల్లో కూడా ఫ్రీ జర్నీ అయితే మీరైతే చేయవచ్చండి. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకేసారి స్టార్ట్ చేస్తున్నారండి ఈ స్కీమ్ని. ఇక దీంతో పాటే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వారు కూడా అదే రోజు ఆగస్టు పదిహేనో రోజు డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి వీరందరికీ కూడా ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తీసుకుని వారికి అయితే కంపన్సేషన్ అమౌంట్ కింద వారికి అయితే ఈ సంవత్సరం సంబంధించి ఎంతో కొంత డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. అంటే ఒక ఎనిమిది వేల నుంచి పదివేల దాకా ఉండవచ్చు వీరికైతే అమౌంట్ అనేది. ఆటో డ్రైవర్లందరికీ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న ఆటో డ్రైవర్లు ఉంటారో వారికి మాత్రం వారి దగ్గర నుంచి డేటా అనేది తీసుకుని వేస్తారండి. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంకొక రెండు మూడు రోజుల్లో అయితే అప్లికేషన్స్ కూడా వారి దగ్గర నుంచి కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేయబోతుందండి. ఉదాహరణకు చూసుకుంటే కనుక aada bidda nidhi పథకం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనుకుంటుందండి. ఎందుకంటే aada bidda nidhi పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలో జమ చేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు అయితే ఒక మనిషికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్న ఒక మనిషికి సంబంధించి ఒక కుటుంబానికి లబ్ధి అయితే చేకూరుతుందండి. కాబట్టి ఈ స్కీమ్ని పీ ఫోర్ పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి కూడా ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా బిలో పవర్టీ లైన్లో ఎవరైతే మూడు లక్షల వారి యొక్క ఇన్కమ్ ఉంటుందో వారికి కూడా ఈ యొక్క aada bidda nidhi పథకం అయితే వస్తుందండి. చాలా మంచి పథకం అండి. మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి, ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి వస్తుంది ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి. దీనికి అప్లై చేసుకోవడానికి బేసిక్గా వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీనికి ఎలిజిబిలిటీ అవుతారండి. సో కంపల్సరీ ఎవరైతే మహిళలు ఉన్నారో కంపల్సరీ ఏపీ నివాసి అయి ఉండాలంటే, అదేవిధంగా వారికి caste, income, date of birth certificates అనేవి రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఓన్లీ కాకుండా రీసెంట్గా మీరు అప్లై చేసుకున్న ఉంటాయి కదండి క్యాస్ట్, ఇన్కమ్ అనేవి, అవి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే వారి యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి వారి యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయ్యి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి కూడా ప్రాపర్గా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో ఒక్కరికి అవకాశం ఇస్తారు కాబట్టి ఇంట్లో తల్లి కావాలంటే తల్లి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక వాళ్ళకి కూతురు ఎవరైనా ఉంటే కనుక కూతురు కూడా అప్లై చేయొచ్చండి. ఇంటికి ఒక్కరికి వస్తుంది కంపల్సరీ. పద్దెనిమిది సంవత్సరాలు దాటినట్టయితే కనుక ఎవరన్నా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే దాటకూడదండి ఎవరైతే ఉంటారో మహిళలు గుర్తుంచుకోవాలి. ఇక అదేవిధంగా ఎన్ని రేషన్ కార్డులు ఉంటే అంతమంది అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఒక ఫ్యామిలీలో ఒకరికైతే వస్తుంది మహిళలకి కంపల్సరీ. ఈ విధంగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క aada bidda nidhi పథకం సంబంధించి త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు మార్గదర్శకాలు అయితే తీసుకురాబోతుందండి. దీంతోపాటు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకం తర్వాత డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకంలో డ్వాక్రా మహిళకి పదివేల నుంచి కూడా లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే కల్పిస్తున్నారండి. ఈ లోన్ అనేది పర్టికులర్గా వీరికి ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో ఆ చదివే టైంలో డ్వాక్రా మహిళలు చాలా వరకు అప్పులు చేస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. ఈ అప్పు అనేది బయట నుంచి చేస్తున్నారు కాబట్టి చాలా వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి, అంటే బయట అంటే ఇంట్రెస్ట్ అది ఎక్కువ ఉంటుందండి, ఇంట్రెస్ట్ అది ఎక్కువ ఉండడం ఇలాగా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి డ్వాక్రా మహిళకి ఇచ్చేటువంటి లోన్స్ ఏదైతే ఉందో లోన్స్ కాకుండా పర్టికులర్గా వీరికి సంబంధించి వీరికి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ ఇస్తారండి. వీరి దగ్గర నుంచి ఎటువంటి ప్రూఫ్స్ కూడా కలెక్ట్ చేయరండి. మెయిన్లీ వీరు డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా మహిళగా సభ్యత్వం కలిగి ఉంటే కనుక వీరికైతే పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే తీసుకొచ్చింది. ఈ లక్ష రూపాయలు అనేది వీరు ఎవరైతే పిల్లలు చదువుతుంటారో వారికి సంబంధించి పర్టికులర్గా వారి యొక్క విద్యా అవసరాలకు సంబంధించి అయితే ఖర్చు పెట్టాలని చెప్పేసి అయితే అంటున్నారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా మెటీరియల్ కొనడం కావచ్చు, చదువు చదువు నిమిత్తం కంప్యూటర్ కొనడం కావచ్చు, ఇక దీంతో పాటే ఫర్దర్గా వారు ఏదైనా ఫీజులు కట్టడం కావచ్చు, ఇలాగా యూజ్ చేసుకుంటే కనుక యూజ్ చేసుకున్నట్టు దానికి సంబంధించినటువంటి రిసిప్ట్ ఏదైతే ఉంటుందో అది కూడా మాకు చూపించాలి అని చెప్పేసి అయితే అంటున్నారు. అయితే ఈ యొక్క పథకం కూడా త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేయబోతుంది, తీసుకురాబోతుంది. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు పది మంది సభ్యులు అయితే ఉంటే ఒక గ్రూప్లో ఆ పది మంది సభ్యులు కూడా ఈ ఇవ్వడం అయితే జరుగుతుందండి మనిషికి లక్ష చొప్పున ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ సంక్షేమ పథకం ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయో డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక ఫర్దర్గా కొన్ని పథకాలు కూడా డ్వాక్రా మహిళకి అయితే రావాల్సి అయితే ఉందండి. డిజీ లక్ష్మి పథకం కూడా రాబోతుంది త్వరలో. డిజీ లక్ష్మితో పాటు డ్వాక్రా మహిళకి ప్రతి సంవత్సరం కూడా ఇచ్చేటువంటి పథకం సున్నా వడ్డీ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే తీసుకురాబోతుంది. ఈ పథకం కూడా చాలా మంచి పథకం అండి. సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళకి వారి పది లక్షలు తీసుకుంటే కనుక లోను ఆ పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుందో డ్వాక్రా మహిళలందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి కూడా సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. దీంతో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకు కూడా బెనిఫిట్ అయితే కలగబోతుందండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు వారి యొక్క లోన్ అనేది యాక్టివ్లో అయితే ఉండాలండి, కంటిన్యూ అవుతూ ఉండాలి. యాక్టివ్లో ఉంటే కనుక వారందరికీ కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి వరుసటి లైన్గా అయితే రాబోతున్నాయండి. దీంతో సూపర్ సిక్స్ కూడా మ్యాక్సిమం కంప్లీట్ అయితే కాబోతుంది. దీంతో పాటే దీపం పథకం సంబంధించి ఎవరైతే రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మూడో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి అవకాశం కూడా వచ్చిందండి. ఈ ఆగస్టు నెల నుంచి కూడా మూడో గ్యాస్ సిలిండర్ అయితే అందరూ కూడా ఉచితంగా అయితే బుక్ చేసుకుని డబ్బులు అయితే పొందొచ్చండి. అందరికీ కూడా మ్యాక్సిమం డబ్బులు అయితే పడుతున్నాయి. ఎవరికైతే రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా గ్రీవెన్సెస్ అయితే రైట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ ప్రాపర్గా ఉందా లేదా అనేది కూడా అవి కూడా చెక్ చేసుకుంటూ అయితే చూడండి. ఒకవేళ కనుక డబ్బులు రాలేదంటే కనుక ఆల్రెడీ గ్యాస్ ఏజెన్సీల దగ్గర డబ్బులు ఉండడం అయితే జరిగిందండి. ఎనభై ఆరు వేల మంది అర్హత లేదని చెప్పేసి అంటే వారికి బ్యాంక్ అకౌంట్ కావచ్చు, మిగతా డీటెయిల్స్ కానీ ఏమీ కరెక్ట్గా లేవని చెప్పేసి ఆపేసి అయితే ఆపేసి అయితే ఉన్నాయండి. ఆ డబ్బులు కూడా ప్రజెంట్ గ్యాస్ ఏజెన్సీల దగ్గరే ఉన్నాయండి. మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా మీరు చెక్ చేయించుకుని అప్లై చేసుకున్నట్లయితే కనుక మళ్ళీ మీకైతే కంపల్సరీ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి మూడో సిలిండర్కి సంబంధించి డబ్బులు పడతాయి. అదేవిధంగా రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదో వారికి కూడా వస్తాయండి. సో కంపల్సరీ మీరు మీ గ్యాస్ ఏజెన్సీకి అయితే కంపల్సరీ మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉందా లేదా అని కూడా ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి. సో ఈ రకంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో కూడా మీరైతే ఈజీగా తెలుసుకుంటే మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.